Hello everyone, welcome back to my channel. మరొక weight loss recipe diet plan అనేది చూద్దామండి. ఎప్పుడులానే జీరా వాటర్ అయితే తీసుకోండి, లేదా సిన్నమన్ వాటర్ అయితే మనకి ఇది సిక్స్ are seven లోపు తీసుకోండి. ఇదంతా తాగిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ గ్యాప్ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చూద్దాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఏదైనా క్యారెట్ కానీ కుకుంబర్ కానీ మీ దగ్గర ఏదైతే అవైలబుల్గా ఉంటుందో అది మాత్రమే తీసుకోండి. హడావుడి చేయొద్దు, ఉన్న దాంట్లో డైట్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఇంకా రెండైతే ఉడకపెట్టిన గుడ్లు అయితే తీసుకొని ఉడకపెట్టిన చిలకడ దుంపనైతే ఒకటి తీసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజు ఉన్న చిలకడ దుంపని చిన్న చిన్న పీసుల్లా చేసి స్టీమ్ చేసి తీసుకుంటున్నాను. మీరు కూడా ఉడకపెట్టేసేసి తీసుకోవాలి. ఇదైతే మనకి చాలా కడుపు అయితే నిండిపోతుంది, చాలా ఫుల్గా ఉంటుంది అనమాట, ఫుల్ ఫైబరు. ఇంకా ప్రోటీన్ కోసం అయితే ఎగ్స్ తీసుకున్నాం కాబట్టి ఈ టోటల్ ప్లేట్ అయితే మన ప్లేట్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇలానే ఉండాలి. ఇదండి మన బ్రేక్ఫాస్ట్ ప్లేట్ అయితే. ఇప్పుడైతే లంచ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేయండి. ఇప్పుడు వచ్చేసి ఒక కడాయి అనేది పెట్టేసేసుకొని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత ఇందులోకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ నాలుగిటిని కలిపేసి తాలింపు వేసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ లైట్గా మనకి వేగుతూ వేగాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని అయితే సన్నగా తరుక్కొని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోండి. ఈలోపు వెల్లుల్లిపాయను కూడా వేసుకుందాము. దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ పచ్చిమిర్చి పోపు ఇంకా వెల్లుల్లిపాయ అనేది బాగా వేగేదా ఉండాలండి, ఎందుకంటే
ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకుందాం. ఒక మీడియం సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను. ఉల్లిపాయ కూడా మనకి లైట్గా మనకి ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. అలా అయిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపును కూడా వేసుకొని కలుపుకుందాము. పసుపు ఎప్పుడు ముందుగా వేసి వేస్తే మనకి ఎక్కువ పసుపు స్మెల్ అనేది రాదనమాట. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం కలర్ అనేది చేంజ్ అయినాయి కాబట్టి ఇప్పుడు ఇందులో కొంచెం పసుపును కూడా వేసేసి ఒక టూ మినిట్స్ అనేది ఫ్రై చేసుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత ఇది మనకి పోపు అనేది బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి వచ్చేసి నేనైతే మూత పెట్టి ఒక రెండు నిమిషాలైతే వేయించుకుంటాను. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి నేను దొండకాయలు అయితే కట్ చేసి ముందుగానే నా దగ్గర ఎయిర్ ఫ్రైయర్ ఉందని చెప్పాను కదా! అందులోకైతే కొంచెం లైట్‌గా అయితే రోస్ట్ చేశాను. మనకి ఎక్కువ ఆయిల్ అనేది పట్టకూడదు అని చెప్పేసేసి, ఎక్కువ దొండకాయలనేది ఫ్రై అవ్వాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకుంటది కాబట్టి నేను అలా కాకుండా ఎయిర్ ఫ్రైయర్‌లోనే లైట్‌గా ఫ్రై చేసేసి వాటిని కూడా అయితే ఇక్కడ వేసేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మనకి కర్రీ అనేది ఎక్కువ టైం అనేది తీసుకోదు. మీ దగ్గర లేకపోతే నార్మల్‌గానే చేసుకోండి. ఇందులోకి సరిపడా సాల్ట్‌ని కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకుందాము. ఇవి ఆల్రెడీ ముందుగానే మనం లైట్‌గా ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం అనేది తీసుకోదనమాట. ట కర్రీ అనేది తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాము. ఇప్పుడైతే కూర అనేది మగ్గిపోయింది కాబట్టి ఇందులోకి సరిపడా సాల్ట్‌ని కూడా సారీ కారాన్ని కూడా వేసుకుందాము. కారం కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలనేది కలిపేసుకొని ఒక కారం అనేది మనకి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే ఆయిల్ అనేది సెపరేట్ అయిన తర్వాత మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. ఇక్కడ నేను ఎయిర్ ఫ్రైయర్‌లో ప్రోటీన్ కోసం చికెన్ అయితే తీసుకొచ్చినప్పుడు ఒక నాలుగు పీసులు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇంకా వచ్చేసి లంచ్‌లోకి వచ్చేసి ఒక కప్పు రైస్ అంటే hundred to one fifty grams rice అన్నమాట. ఇందాక మనం చేసుకున్నాం కదా దొండకాయ ఫ్రై, అది కూడా నేను చేసుకుంటున్నా ఆహ్, వేసుకుంటున్నాను. మనం రైస్ ఎంత తీసుకుంటామో కర్రీ కూడా అంతే క్వాంటిటీ అనేది తీసుకోవాలి. ఇంకా వచ్చేసి ఒక కప్పు పెరుగైతే కంపల్సరీ తీసుకోవాలని చెప్తున్నాను కదా! పెరుగు తీసుకున్నప్పుడు మజ్జిగ కంపల్సరీ తీసుకోండి. అందుకని చెప్పేసి నేను పెరుగు చా పెరుగు చారు అంటారు కదా! పెరుగు తాలింపు అని కూడా అంటారు కొన్ని దగ్గర. అదొకటి. కొంచెం పప్పు అయితే ఉండిందనమాట. పప్పును కూడా వేసేసుకొని నా లంచ్ ప్లేట్ అయితే ఇలా కలర్‌ఫుల్‌గా అయితే పెట్టుకున్నాను. మనకి కర్రీస్ అనేది క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. ఇలా లంచ్ ఫినిష్ చేసేసి వన్ అవర్ తర్వాత వాటర్ తాగండి. ఇప్పుడు డిన్నర్‌లోకి వచ్చేసి ఒక చట్నీ అయితే చేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది ఆయిల్ వేసుకొని అందులోకి మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని వేసి వేయించేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. మనకి ఇది లైట్‌గా వేగితే సరిపోతుంది. మీ కారానికి తగ్గ పచ్చిమిర్చి అయినా వేసుకోండి. నేను చూపించినట్టే కాకపోయినా. వేగిన తర్వాత పక్కన పెట్టేసేసుకొని ఒక నాలుగైదు టమాటాలను కూడా కడిగి కట్ చేసేసుకొని ముక్కలు చేసేసుకొని వాటిని కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు టమాటాలను కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా వేసి ఒకసారి వేయించి ఇందులోకి సరిపడా సాల్ట్‌ని కూడా వేసేసుకొని సిమ్‌లో పెట్టుకొని మూత పెట్టయితే మనం మగ్గించుకునేది మగ్గించుకుంటే తొందరగా అనేది ఉడికిపోతుందనమాట. మీరు చూసైతే వేసుకోండి సాల్ట్. నేను ఇక్కడ కల్లుప్పు వేసాను. క్రిస్టల్ సాల్ట్ అంటారు కదా! అది. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత డైరెక్ట్ నేను మిక్సీలో అయితే వేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి ఇంకా టమాటా కూడా వేసాను. అందులోకి వెల్లుల్లిపాయలు ఒక నాలుగు రెబ్బలు తీసుకున్నాను. ఇంకా జీలకర్ర కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకొని దీన్ని కోర్స్‌గా అయితే బ్లెండ్ చేసేసుకుంటే మనకి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని అయితే మనం తాలింపు ఏం వేసుకోక్కర్లేదు. ఇలాంటి చిన్న చిన్నవండి తాలింపులు అలాంటివి తగ్గించుకుంటే మనకు ఆయిల్ అనేది ఎక్కువ కన్జ్యూమ్ చేయము. ఈవినింగ్ వచ్చేసి నార్మల్ దోసేనండి ఇది. నేను ఈరోజు దోశ రెసిపీ వచ్చేసి నార్మలే చూపిస్తున్నాను. ఇది మామూలుగా అందరి ఇళ్లలో చేసుకునేది. అది ఒక రెండు దోశలు అయితే వేసేసుకొని చట్నీ పెట్టేసేసుకొని తినేయడమే. మీకు ఇది తినిన తర్వాత కూడా ఏమైనా ఆకలి అనిపిస్తే మనకిది సిక్స్, సిక్స్ థర్టీ లేదా మ్యాక్సిమం సెవెన్ అండి. సెవెన్ లోపు మనం తినేసేయాలి. దీని తర్వాత అయినా సరే మీకు పడుకునే లోపు ఆకలి అనిపిస్తే ఒక చిన్న కప్ అనేది ఫ్రూట్స్ తీసుకోండి. అది కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండేలాగా వాటర్ మిలాన్ కానీ, లేదంటే మస్క్ మిలాన్ కానీ అలాంటి ఫ్రూట్స్ ఏవైనా కన్జ్యూమ్ చేయండి. లేదు అనుకుంటే మీకు ఆకలి లేదు, ఏదైనా స్వీట్ క్రేవింగ్స్ వస్తున్నాయని ఎవరైనా ఫీల్ అవుతే గనక మీరు ఒక డేట్ కానీ, రెండు డేట్స్ కానీ తినండి. అంతకు మించి ఎక్కువైతే మనం తీసుకోకూడదు. ఎందుకంటే మనకి క్యాలరీస్ అనేది ఎక్కువైపోతుంది. సో, నేను చెప్పినట్టు చేయండి. మీరు ఈజీగా వన్ మంత్‌లో ఫైవ్ కేజీస్ అయితే చాలా ఈజీగా రెడ్యూస్ అయిపోతారు. వెయిట్ అనేది లాస్ అయిపోతారనమాట. ఇలా అయితే ఇప్పుడు ఒక రెండు దోశలు తీసుకొని చక్కగా తినేయడమేనండి. చాలా సింపుల్ కదా! కష్టమే ఉండదు. ఇష్టంతో చేయండి. ఏదైనా మనకి ఈజీగానే అనిపిస్తుంది. మరొక వీడియోతో కలుస్తాను. Thank you for watching. Bye. Subscribe చేసుకోండి.